డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో ఆలయ సిబ్బంది సంక్షేమం అమల్లో మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం అధికారుల పనితీరు భేషుగ్గా ఉందని కాకినాడ ఈపీఎఫ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి శివదాస్ కొనియాడారు. ఆలయంలో ఉద్యోగ సంక్షేమ నిధిపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయంలో సంక్షేమ నిధి అమలు తీరు ఎటువంటి బకాయిలు లేకుండా సంతృప్తికరంగా ఉందని, దీని ద్వారా పలు ప్రయోజనాలు ఉన్నాయన్నారు. పింఛన్, బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయని సిబ్బంది అడిగిన సందేహాలను నివృత్తి చేశారు. సభ్యుడు మరణించిన, ఉద్యోగ విరమణ పొందిన ప్రావిడెంట్ ఫండ్ ఆదుకుంటుందన్నారు.
800 రూపీస్ వేయాలి అంటే 3600 వస్తుంది. దాంట్లోనే 8.63% loan పెండింగ్లో వస్తుంది. మిగిలిన దాంట్లో మీ అకౌంట్లో ఉంటుంది. లోన్ ఎంత మీరు అమౌంట్ మళ్ళీ లోన్ తీసుకుంటే కట్టగలరు, అటువంటి లోన్స్ ఉంటాయి. మెడికల్ లోన్, మ్యారేజ్ లోన్ అప్పుడు ఇస్తారు. ఇవన్నీ మీకు ఏంటంటే మెంబర్స్ మీరు ఒక ఎంప్లాయీ, మీకు జీపీఎఫ్ ఉండదు, మీకు గవర్నమెంట్ పెన్షన్ ఉండదు. సో మీరు రిటైర్ అయినప్పుడు మీ చేతిలో ఏముండదు కదా. So government has plan for give us ఆఫీస్లో కూడా చేస్తున్నారు. అవి టాలీ అవ్వవు. మీరు ఆధార్లో ఉన్నట్టే ఉండాలి, పిఎఫ్ ఆఫీస్లోని ఆధార్ ఎక్కడ బ్యాంక్లో కూడా. తర్వాత మన బ్యాంక్లో కొంతమంది ఏం చేస్తారంటే శ్రీ శ్రీమతి అని రాస్తుంటారు పైన, అవి కూడా సెట్ అవ్వవు, ఎందుకంటే ఆధార్లో ఉండవు, అలాగే ఉండాలి. అవి కేవైసీ అనేది. మీరు ఒకసారి మీ అందరికీ పాస్బుక్ ఓపెన్ చేస్తున్నారా? చేయగలరా? పాస్బుక్ ఓపెన్ చేసి చూస్తున్నారా మీ అమౌంట్ బ్యాలెన్స్ అంతా? దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు మీ ఎంత ఈ అమౌంట్ ఏదైతే ఉంది, మీ పేరు ఏముంది, మీ డేట్ ఆఫ్ బర్త్. ఈ ఒక్కరు ఒక అంకి తేడా వచ్చినా కూడా మీకు లోన్ పెడితే రాదు, సెటిల్మెంట్ అవ్వదు. తర్వాత ముందే చూసుకోవాలి అందరూ. తర్వాత చాలామంది ఏంటంటే ఇవన్నీ ఏం చూసుకోరు. సెటిల్మెంట్ టైంలోని మా ఫాదర్ నేమ్ టాలీ అవ్వలేదు, అది లేదు అనేసి మా ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటారు. అప్పుడు వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటారు. రిటైర్ అయిన తర్వాత ఎవ్రీబడి ఇంటిని ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంటారు కొంతమంది. అప్పుడు వచ్చేసి గొడవ పెట్టుకుంటే అవ్వదు. ముందే చూసుకోవాలి, అన్నీ ముందే చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏంటంటే రవి గారు ఉన్నారు, రవి గారు well awareness of all computer కోసం వాటి కోసం బాగా తెలుస్తాయి.